అయితే శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. శుక్రవారంలో ఏ విధంగా వర్షాలు రాబోతున్నాయి ఏంటని మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు భారీ వర్షాలు అయితే గట్టిగా రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఉత్తరాంధ్రను అయితే వణికించబోతుంది వర్షాలు. మనం చూసుకున్నట్లయితే విజయనగరం నుంచి పట్టుకొని ఇక్కడ కృష్ణా జిల్లా వరకు కూడా, అంటే మనకి ఈస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా వరకు కూడా మనకి భారీ వర్షాలు, వెస్ట్ గోదావరి వరకు కూడా భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు. సో ఇక రాయలసీమలో మనకి చిత్తూరులోని కొన్ని ప్రాంతాల్లోని, కడపలో కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట వర్షాలు.
పట్టుకో పట్టుకో, చాలు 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 మమ్మీ,
ఇక తెలంగాణలో చెదురుమదురుగా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు.
చాలు.
అయితే మనకి విజయనగరం నుంచి పట్టుకొని వెస్ట్ గోదావరి వరకు కూడా, పశ్చిమ గోదావరి కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి మనకు తెలుస్తుంది అనమాట.
డాడీని కొట్టకూడదు, చాలు. డాడీని కొట్టకూడదు నాని.
సో ఇది మనకు అప్డేటు. తెలంగాణలో అయితే చెదురుమదురుగా వర్షాలు అయితే పడబోతున్నాయి. సో ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ తెలియజేయబో చెప్తూ ఉంటాను, ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే మన ఛానల్ ద్వారా ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అయితే అందించడం జరుగుతుంది.